ఆ వాసుకి బ్రహ్మాండమైనటువంటి సర్పాన్ని మెడలో వేసుకుంటాడు. ఆ మెడలో పాముని వేసుకున్నందుకు గాను ఊరుసుకుని మచ్చబడిందిట. వాసుకుని వేసుకున్న మచ్చ నాగే నోరసి అటువంటి చరణే, పాదాల్లో చామరాల యొక్క గుర్తులు కనపడేవిట, దివ్య చిహ్నాలు. పాణ్యోశ్చక్ర గదాధనుర్డమరుకై, చేతిలో డమరుకం యొక్క గుర్తు, గద పట్టుకున్న గుర్తు, చక్రం పట్టుకున్న గుర్తు, ఇవన్నీ కనపడుతుండేవిట. మూర్ధ్ని త్రిశూలేనచ, తల మీద ఆ త్రిశూలం దగ్గరికి తగిలిన కారణం చేత ఉన్న మచ్చ. తత్తస్యాద్భుతమాకలయ్య కలితం మాకలయ్య లలితం లేఖాకృతే లాంఛితం చిత్రం గాత్రమమంస్తత్ర జనతా నేత్రైర్నిమేషోజ్జితైః. జాగ్రత్తగా ఇలా పిల్లాడు పడుకున్నప్పుడు చూస్తే శరీరంలో సగభాగం ఆడ శరీరంలాగా కనపడేదిట, సగం పురుష శరీరంలా కనపడేదిట, అర్ధనారీశ్వర స్వరూపం. అంటే శంకరాచార్యులవారు సాక్షాత్తు శివుడే, సాక్షాత్తు శంకరుడే అనడానికి ఆయన పుట్టినప్పుడు పిల్లవాడిగా ఉన్నప్పుడు కనపడినటువంటి లాంఛనములు గుర్తులే ఆవిడ కడుపులో ఉన్నప్పుడు, ఆర్యాంబ కడుపులో ఉన్నప్పుడు వినపడిన జయ జయధ్వానములు, భక్తుల యొక్క ప్రార్థనలే నిదర్శనం. అసలు శంకరాచార్యుల వారే శివుడు అని వేదమే చెప్పింది. ఎందుకనంటే రుద్రాధ్యాయం పాఠం ఉంటుంది కదా, అభిషేకం చేసేటప్పుడు చదువుతారు యజుర్వేదాంతర్గతం. అందులో నమ కపర్దినీచ వ్యుప్త కేశాయ చ అని ఉంటుంది. నమ కపర్దినీచ అంటే పెద్ద జటాజూటం. ఎంత పెద్ద జటాజూటం అంటే కొన్ని సంవత్సరాలు పడింది గంగ అందులో. అహంకరించింది, ఈ అవతల పారేస్తానేమిటో అనుకుంటున్నాడు, ఇలా నిలబడ్డాడు, నన్ను తట్టుకోగలడా అని. ఆయన అబ్బో ఎంత అహంకరిస్తోందో అని చెప్పి నడుం మీద చేతులు వేసుకుని ఇలా పైకి చూస్తూ నిలబడ్డారు. నిలబడితే అలా కొన్ని సంవత్సరాలు పడింది. ఎందులో? జుత్తులో. ఆయన దాన్ని పెద్ద జటాజూటం విప్పారు, చుక్క జారలేదు, అందులోనే ఉండిపోయింది. అలా పాపం భగీరథుడు అలా చూస్తూ నిలబడ్డాడు, చుక్కపడదే కింద. ఆఖరికి శంకరుణ్ణి ప్రార్థించాడు. ఆవిడ అహంకరించడం బాగుంది కానీ శివ మీరు ఇలా కట్టేస్తే నా కోరిక ఎప్పటికి తీరుతుంది, వదిలిపెట్టండి అని అడిగాడు. అప్పుడు ఒక్కసారి జడలు తీసేశాడు. ఆ లోపల గంగట నీళ్లు పడవ తిరుగుతూనే ఉంది మొసళ్లతోటి పాములతోటి. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గళేవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమ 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 ఢమన్ నినాదమడ్డవర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివం అంటారు. అలా ప్రవాహం తిరుగుతూనే ఉంది. ఆఖరికి భగీరథుడు ప్రార్థన చేస్తే విడిచిపెట్టాడు.
అప్పుడు అనుకుందిట గంగ, చాలా తప్పు చేశాను, ఇంతటి మహానుభావుడు నన్ను పట్టబోతే అహంకరించి ఈడ్చేస్తాననుకున్నాను, కొన్ని ఏళ్ళు తిరిగాక వదిలిపెట్టాడు, ఎప్పటికైనా ఈ మాట పడితే ముందు ఆయన పాదాల మీద పడాలనుకుందిట. మళ్ళీ గంగావతరణం ఎందుకు జరుగుతుంది? ఆ శంకరుడు శంకరాచార్యులు వారిగా వచ్చి కాశీ వెళ్ళారు. వెడితే గంగట ఆయన నడిచి వస్తుంటే అమ్మా అప్పుడు తల మీద పడ్డాను, ఇప్పుడు కాళ్ళు కడగాలని ఎంత తాపత్రయపడిపోయిందోట, రండి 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 కాళ్ళు కడుగుతానని. అంటే నమ కపర్దినీచ, అంత పెద్ద జటాజూటం ఉన్న ఆయన వ్యుప్త కేశాయ చ అంది. బోడిగుండుతో శివుడు ఉన్నాడని ఎక్కడా లేదు. బోడిగుండుతో శివుడు ఉండడం అంటే శంకరాచార్యుల వారిగా రావడం, ముండకోపనిషత్ అంటారు. అంటే సన్యాసాశ్రమం కాబట్టి గుండుతో ఉంటారు. శివుడే శంకరాచార్యుల వారిగా వస్తున్నాడని వేదమే చెప్పింది. అందుకని నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ సాక్షాత్ శంకర రూపభృతే నమః. అందుకని వాయుపురాణంలో ఒక మాట చెప్పారు వ్యాసుల వారు, చతుర్భిః సహశిష్యైస్తు శంకరో అవతరిష్యతి అని. నలుగురు శిష్యులతో కలిసి పరమశివుడే శంకరాచార్యుల వారిగా భూమి మీద అవతరిస్తున్నాడు అని. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు కూడా తరచుగా శంకరాచార్యుల వారు శంకరస్వరూపమని ఉటంకిస్తూ చెప్తూ ఉండేవారు. కాబట్టి అట్లాగే శివరహస్యం అని ఒక పెద్ద ఇతిహాసం శివ సంబంధమైన విషయాల మీద. ఆ గ్రంథంలో సాక్షాత్ పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అని చెప్పడానికి కేరళే చచలగ్రామే విప్రవనిత్యాం మదంశజ భవిష్యతి మహాదేవీ శంకరాఖ్యో ద్విజోత్తమ. మహాదేవి అంటే పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఒకప్పుడు భూమి మీద శృతి అంటే వేద సంబంధమైనటువంటి ఆచార వ్యవహారములన్నీ కూడా లుప్తమైపోతాయి. అలాగే స్మృతి సంబంధం అవన్నీ కూడా లుప్తమైపోతాయి. అప్పుడు మళ్ళీ శృతి ప్రమాణాన్ని నిలబెట్టడానికి, ఆచారకాండని, వైదికమైన మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని ఉద్ధరించడానికి నేను కేరళ దేశంలో ఒక గ్రామంలో ఒక విప్రవనితకి కుమారుడుగా జన్మిస్తాను. భవిష్యతి మహాదేవి శంకరాఖ్యో ద్విజోత్తమ. అప్పుడు నాకు శంకరుడు అని పేరు, శంకరాచార్యులు వారిని పిలుస్తారు. నేను ఆ అవతారంలో వెడతాను అని చెప్పి సాక్షాత్ పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన విషయం శివ సంహిత. కాబట్టి సాక్షాత్ శంకర రూపభృతే నమః, పరమశివుడే శంకరాచార్యుల వారిగా వచ్చారు అనడానికి ఇవన్నీ తిరుగులేని నిదర్శన.